కదిరి పట్టణంలోని అత్తర్ రెసిడెన్సీ నందు మాజీ ఎమ్మెల్యే అత్తార్ చాంద్ బాషా ఆధ్వర్యంలో మంగళవారం రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సమక్షంలో పట్టణానికి చెందిన పలువురు ముస్లిం మైనార్టీ సోదరులు, మాజీ ఎమ్మెల్యే అత్తార్ చాంద్ బాషా వర్గీయులు పెద్ద ఎత్తున వైసీపీలోకి చేరారు. ఇటీవల ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో మాజీ ఎమ్మెల్యే అత్తార్ చాంద్ బాషా తెలుగుదేశం పార్టీని వీడి వైసీపీలో చేరిన విషయం తెలిసిందే. అందులో భాగంగానే ఆయన వర్గీయులంతా మంత్రి సమక్షంలో పార్టీలోకి చేరారు. దీనితో కదిరి పట్టణంలో కాంగ్రెస్ పార్టీ మరింత బలోపేతమైనట్లు పలువురు నాయకులు పేర్కొన్నారు. వచ్చే ఎన్నికల్లో పార్టీ గెలుపే ధ్యేయంగా పనిచేయాలని పార్టీలో చేరిన వారికి మంత్రి సూచించారు. ఈ కార్యక్రమంలో కదిరి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బిఎస్ మక్బూల్ అహ్మద్, హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి శాంతమ్మ, వైఎస్ఆర్సీపీ నేతలు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సహనంతో ఇన్ని కార్యక్రమాలైనా కూడా మనం అందరూ కూడా ఏదైతే గతంలో తెలుగుదేశం ఆయన ముఖ్యమంత్రి అవుతూనే ఏదైతే అభివృద్ధి సంక్షేమాలు జరుగుతుంది, ఆయన ముఖ్యమంత్రి అవుతూనే ఈ యొక్క రాష్ట్రంలో ఏదైతే వాలంటీర్ వ్యవస్థ ద్వారా, అదేవిధంగా హిందూపూర్ పార్లమెంట్ అభ్యర్థి బోయ శాంతమ్మక్క గారికి మనం పెద్ద ఎత్తున మనం కష్టపడి సైనికుల్లా పనిచేసి మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది.